హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Vaishu's kitchen art and craft. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. చల్ల చల్లగా వర్షాలు పడడం స్టార్ట్ అయిపోయాయి. ఆ చల్లటి వర్షంలో కారం కారంగా బజ్జీలు తినాలనిపిస్తుంది. మరి ఎప్పుడూ మిర్చి బజ్జీ, ఆనియన్ పకోడీ రొటీన్గా అవే కాకుండా ఇలా హెల్తీగా టేస్టీగా సాబుదానాతో చల్ల పునుగులు చేసుకొని తినండి, సూపర్గా ఉంటాయి. పక్కనే అలా టమాటో సాస్తో డిప్ చేసుకొని తింటే ఆహా ఏమన్నా ఉంటాయా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక కప్పు దాకా సాబుదానాలు తీసుకొని దాంట్లో మజ్జిగని యాడ్ చేసుకొని నానబెట్టేసుకోవాలి. నేను ఇక్కడ మధ్యాహ్నం నానబెట్టాను, ఈవినింగ్ కల్లా చక్కగా నానిపోయాయి. మజ్జిగ లేకపోతే నీళ్ళల్లో నానబెట్టేసేయండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో సరిపడంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరుక్కున్న 4 లేదా 5 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. సన్నగా తరిగిపెట్టిన అల్లం ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, సగం నిమ్మకాయని కూడా పిండేసుకోండి. సాబుదానాలో మనము మజ్జిగ పులుసుని నానబెట్టుకోకపోయినా ఇలా ఒక నిమ్మకాయని పిండేసుకుంటే టేస్ట్కి ఏమాత్రం తీసిపోదు. ఇప్పుడు దీన్ని చక్కగా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. చేతిలో పట్టుకుంటే ఇలాగుండాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వాటర్ని యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టుకొని ఆయిల్ని చక్కగా హీట్ చేసేసుకొని అందులో ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాబుదానాలని చూపిస్తున్న విధంగా ఇలాగా పునుగుల్లా వేసేసుకోవాలి. చిన్న చిన్నగా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో దీన్ని ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్లోకి రాగానే తీసేసుకోవాలి. చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే మిగతావి కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఈజీగా సాబుదానాతో చల్ల పునుగులు ఎలా రెడీ చేసుకోవాలో చూసేశారు కదా. పక్కనే అలాగ టమాటా కెచప్ని పెట్టుకొని అందులో డిప్ చేసుకొని తింటే సూపర్గా ఉంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ వీడియోతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.